అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు లింగ రూపంలో దర్శనమిచ్చే అద్భుతమైన ఆలయం. ఎక్కడా కూడాను లింగ రూపంలో శ్రీ నరసింహస్వామి మనకి దర్శన భాగ్యం కల్పించే ఆలయం ఎక్కడా కూడా లేదు. పాత మహబూబ్ నగర్ జిల్లాలోని కొల్లాపూర్కి దగ్గరలో ఉన్న సింగోటం అనే గ్రామంలో మాత్రమే ఉంది. మనం చేరుకోవాలంటే ముందుగా హైదరాబాద్ నుండి కొల్లాపూర్ చేరుకోవాలి. కొల్లాపూర్ నుంచి సింగోటం ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ అద్భుతమైన ఆలయం మనం చేరుకోవటానికి రవాణా మార్గం హైదరాబాద్ ఎంజీ బేస్ నుంచి ముందుగా కొల్లాపూర్ చేరుకున్నట్లయితే అక్కడి నుంచి మనకి చాలానే ఆటోస్ కానీ అన్నీ అవైలబుల్లోనే ఉంటాయి. ఆలయం మనం చేరుకునేటప్పుడు ప్రధాన ఆలయానికి కుడి పక్కనే రత్న పుష్కరిణి అనే కోనేరు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడాను ఇక్కడ ఉన్నటువంటి రత్న పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్తారు. ఈ పుష్కరిణికి ఎంతో పురాణ విశిష్టత గల పుష్కరిణి. పుష్కరిణిలో స్నానం ఆచరించిన తర్వాత ముందుగా మనం ఆలయంలోకి వెళ్ళేటప్పుడు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారిని దర్శించుకుంటాము. లక్ష్మీ గణపతి స్వామివారి దర్శనం తర్వాత మనం స్వామివారి ఆలయంలో మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత స్వామివారి దర్శనానికి మేమైతే వెళ్ళాము. ఇక్కడ ఈ ఆలయం గురించి మనం ప్రత్యేకించి చెప్పుకునేది ఏమిటంటే, యాదగిరిగుట్టలో ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం తర్వాత రెండో యాదాద్రిగా పిలువబడే శ్రీ సింగోటం నరసింహస్వామి వారి యొక్క ఆలయం శివకేశవులు ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి లింగ రూపంలో ఇక్కడ శివలింగ రూపంలో దర్శనం ఇవ్వటమే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. అలాగే ఇక్కడ స్వామివారిని మనం దర్శించుకున్న తర్వాత ప్రధాన ఆలయానికి ఎదురుగానే ఉన్న ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి ఆలయం ఉంటుంది. అమ్మవారి ఆలయం మనకి లోనే మనకి కుడి పక్కన దర్శనమిస్తుంది. ఈ ఆలయం చుట్టూ ఎన్నో చిన్న చిన్న ఉపాలయాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, అలాగే ఆంజనేయ స్వామి వారిది, ఇలా ఎన్నో చిన్న చిన్న ఉపాలయాలు ఉంటాయి. ఎంతో ప్రసిద్ధమైన నరసింహస్వామి వారి క్షేత్రం సువిశాలమైన ప్రాంగణంలో మానసిక ప్రశాంతంగా మనకు అనిపిస్తుంది. చుట్టూ కొండలు, అలాగే చుట్టూ సరస్సు, వాటర్ మధ్యలో ఈ ఆలయం ఉంటుంది. సింగోటం నరసింహస్వామి వారి ఆలయ చరిత్ర మనం ఒకసారి చూస్తే కనుక, శ్రీ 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 సురభి నరసింహ భూపాలుడు పరిపాలించే రోజులలో ఒక రైతు ఇప్పుడున్న ఆలయానికి ఎడమవైపున ఉన్న పొలంలో నాగలి కట్టి పొలం దున్నుతూ ఉన్నాడు. అనుకోకుండా ఈ నాగలికి ఒక రాయి తాకుతుంది. దాన్ని తీసి గట్టుకు విసిరేస్తాడు. ఇది ఏమీ పట్టించుకోకుండా రైతు మళ్ళీ దున్నటం ప్రారంభించాడు. కానీ ఆ రైతుకు మళ్ళీ అదే రాయి కనిపించింది. ఇలా కొన్ని రోజుల పాటు అలాగే జరిగింది. దీంతో ఆ దేవదేవుడు ఆ ఊరు రాజైన శివన్న భూపాలకి కలలో కనిపించి తన వలన రైతు ఇబ్బంది పడుతున్నారు అని తనను గుర్తించడం లేదు, తాను అక్కడే ఉండదలిచాను కాబట్టి అందుకు కావాల్సిన నిర్మాణాన్ని చేపట్టి నీ జన్మం చరితార్థం చేసుకోవాల్సింది కానీ రాజుని స్వామివారు కలలో ఆజ్ఞాపించడం జరిగింది. దైవభక్తి కలిగిన రాజావారు వెమ్మటనే ఆలయ నిర్మాణం చేపట్టి స్వామివారిని సేవించి చరితార్థుడయ్యారు. అప్పటి నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని లింగాకారంలోనే భక్తులు దర్శనం చేసుకొని పూజిస్తున్నారు. మనకి ఆలయ దర్శనం అయిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ మృగవనం పార్కు కానీ, అలాగే హైదరాబాద్ నుంచి వచ్చేవారికి ఎకో టూరిజం ఈ మృగవాణిలోనే రూమ్స్ కూడా అవైలబుల్లోనే ఉంటాయి. ఆ పక్కనే చిన్న పోర్టు, అమ్మవారి గుడి, స్వామివారికి ఎదురుగానే పోర్టుతో పాటు గుడి, మంచి వ్యూ పాయింట్ కూడా ఉంటాయి. మీరు ఎప్పుడైనా కనుక ఖచ్చితంగా కొల్లాపూర్ దగ్గరికి వస్తే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. హైదరాబాద్ నుంచి కూడాను మీకు త్రీ అవర్సే జర్నీ పడుతుంది. ఇంత అద్భుత పురాతనమైన ఆలయాన్ని తప్పక మీరు అందరూ దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.